గర్జన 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 స్వర గర్జన, గర్జన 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 సువార్త గర్జన, గర్జన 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 స్వర గర్జన, గర్జన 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 సువార్త గర్జన, యేసయ్య గర్జన మెస్సీయ గర్జన, యేసయ్య గర్జన మెస్సీయ గర్జన. భూమి ఆకాశం అంతం వరకు వినబడుచున్న యూదా గోత్ర సింహం స్వర గర్జన. భూమి ఆకాశం అంతం వరకు వినబడుచున్న యూదా గోత్ర సింహం స్వర గర్జన, స్వర గర్జన, స్వర గర్జన, స్వర గర్జన, స్వర గర్జన. స్వరగర్జన ప్రేక్షకులకి క్రీస్తు వారి యొక్క దివ్యమైన నామములో వందనములు. బాగున్నారా? దేవుని యొక్క నామమునకు మహిమకరముగా ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారా? వాస్తవం నిజం ఏంటంటే ప్రార్థన ప్రతి మనుషుడు చేయాలి. ఎందుకు చేయాలి అంటే దేవునితో సంబంధం ఉన్న వ్యక్తి ప్రార్థన చేస్తాడు. దేవునితో సహవాసం కావాలనుకున్న వ్యక్తి ప్రార్థన చేస్తాడు. దేవుని దగ్గర నుంచి మేలు పొందాలి అనుకున్న వ్యక్తి ప్రార్థన చేస్తాడు. ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకున్న వ్యక్తి కూడా తప్పనిసరిగా ప్రార్థన చేస్తాడు. దేవుడు వద్దు, దేవుని సహకారం అవసరం లేదు అనుకున్న వ్యక్తి ప్రార్థన చేయలేడు. నా ప్రియమిత్రమా, దేవుని సహకారం కావాలి అనుకుంటే తప్పనిసరిగా నువ్వు రోజు ప్రార్థన చేయాలి. తప్పనిసరిగా నువ్వు ప్రార్థన చేస్తావు కదా, తప్పనిసరిగా నువ్వు చేయాలని ఒక సేవకుడిగా నేను ఆశిస్తున్నాను. ఇదిని ముందు కూడా వాక్యాన్ని మీకు అందించడానికి దేవుడు నన్ను సిద్ధపరిచినందుకు, ప్రార్థనా పరులుగా మిమ్మల్ని అందరినీ కూడా మరి దేవుని యొక్క వాక్యం వినడానికి టీవీ ముందర కూర్చొని పెట్టినందుకు దేవుణ్ణి నేను గణపరచుతూ ఉంటున్నాను. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని చూడండి, ఆధ్యాత్మికంగా మీరు ఎదగండి, ప్రభు అయిన క్రీస్తు వారికి మహిమ తెండి. దేవునికి నామానికి మహిమకరముగా మనం అందరము కూడా దేవుని రాజ్యానికి వారసులం అవుదాం. మరి ఇదనపు వాక్యాన్ని మీకు నేను గుర్తు చేస్తుంటున్నాను. మనస్సాక్షి లేని మనుషులు అన్న అంశం మీద మన వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మనస్సాక్షి అన్నది ప్రతి మనిషికి ఉండాలి అని నేను అనుకుంటున్నాను, నా దేవుడు అనుకుంటున్నాడు. నీవు కూడా అనేక మందిని అంటూ ఉంటావు, మనస్సాక్షి నీకు లేదా, మనస్సాక్షి నీకుందా అంటూ. నిజం ఇదే దేవుని బిడ్డలారా, మనస్సాక్షి లేని మనుషులు కొలల మంది మనకు కనిపిస్తుంటారు. బైబిల్లో కూడా అలాంటి వారు కొందరు కనిపిస్తారు. ఇద్దరి ముందు వారిని గురించి మనం విందాం. అలాంటి వారు మనం కాకుండాట్లుగా తయారు చేయబడి దేవునికి మహిమకరముగా మనం జీవిద్దాం. పరిశుద్ధమైన గ్రంథములో యేసు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చారు.
వచ్చిన ఆయన దాదాపుగా 33.5 సంవత్సరం జీవించారు. 33.5 సంవత్సరంలో ఆయన 3.5 సంవత్సరం అద్భుతాలు చేశాడు, సూచక్రియలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు. అనేక మందికి స్వస్థతలు ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, తన వాక్కు శక్తిని విడుదల చేసి మర్మాలను గుర్తు చేసి మోక్ష నగరపు మార్గానికి మార్గాలను సరళము చేశాడు. కూడి ఉంటున్నా నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకానొక దినముందున ఆయన యెరికో అనే ఒక పట్టణము మార్గము గుండా వెళ్తూ ఉన్నాడు. మరి యెరికోలు రెండు పట్టణాలు ఉన్నాయి. ఒకటి పాత పట్టణము, రెండు కొత్త పట్టణము అని. ఒక పట్టణము నుంచి ఒక పట్టణమునకు వెళ్తూ ఉన్నప్పుడు ఆ పట్టణపు మార్గము మధ్యలో ఒక గుడ్డివాడు భిక్షమెత్తుకునే ఒక గుడ్డివాడు ఆ పట్టణపునకు ఈ పట్టణమునకు మధ్యలో ఎప్పుడు కూడా భిక్షం అడుక్కుంటూ ఉంటాడు. వచ్చి వెళ్ళేవారిని, వస్తూ వెళ్తున్న వారిని అడుక్కుంటూ తన యొక్క పోషణ కొనసాగింప చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగాక. ఒకానొక రోజున యేసు ప్రభువుల వారు ఆ మార్గం గుండా వెళ్తూ ఉన్నప్పుడు యేసు ప్రభువుల వారు అంటే జనసమూహములు కొల్లల మంది ముందర ఉన్నారు, ఇరు ప్రక్కల ఉన్నారు, వెనక కూడా వచ్చుచున్న వారు కొల్లల మంది ఉన్నారు. ఒకానొక దినమందున ఆ గుడ్డివాడు యేసు ప్రభువుల వారు వెళ్తున్నాడన్న సంగతిని గుర్తించి పక్క వారిని అడిగి తెలుసుకుని యేసు ప్రభుల వారిని పిలవడం ప్రారంభించాడు. కూడిన ప్రియ సహోదరి సహోదరులరా, ఎవరైనా మనకు యేసు ప్రభుల వారిని గురించి చెప్తే ఆయన దగ్గర నుంచి మనకి ఏమైనా మేలు దొరుకుతుందేమో అని ఆశిస్తాం. ఆయన మనకి ఏమైనా కీడు నుంచి తప్పిస్తాడేమో అని యోచిస్తాం. ఆయన ద్వారా మనకి ఏమైనా సంతోషం సమాధానము దొరుకుతుందేమో అని కోరుకుంటాం. సమస్యల నుంచి విడుదల కలిగిస్తాడేమో అని ఎదురు చూస్తాం. నిజం, ఈ గుడ్డివాడు కూడా తనకుంటున్న గుడ్డితనాన్ని, తనకుంటున్న బలహీనతను, తనకుంటున్న అంధత్వాన్ని పోగొట్టుకోవడానికి ఇది ఏమైనా మార్గమేమో అని యోచించి ఆలస్యము చేయకూడనట్టుగా పక్క వారిని అడిగి తెలుసుకుని యేసుక్రీస్తు వారిని దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను కనికరించుము అని కేకలు పెట్టడం ప్రారంభించాడు. దేవునికి మహిమ కలుగాక. వాని కేకలను యేసు ప్రభువుల వారు వినటము లేదేమో, లేదా వినడానికి ఆలస్యం చేశాడేమో, విని సమాధానం ఇవ్వాలని యోచన చేస్తున్నాడేమో, లేకపోతే వాని కేకలకు పరిష్కార మార్గం ఏమైనా వెతుకుతూ ఉన్నాడేమో, లేక వాడిని పరీక్షిస్తూ ఉన్నాడేమో. దేవునికి మహిమ కలుగాక. అంత లోపల మనస్సాక్షి లేని మనుషులు కొందరు అక్కడ కనిపిస్తున్నారు. వీడు గుడ్డివాడని తెలిసినప్పటికీ, వీడు అంధుడు అని తెలిసినప్పటికీ, వీడి కేకలు యేసుప్రభులు వారు వింటారు అని ఆలోచన లేనప్పుడు వీరు ఆ గుడ్డివాణ్ణి చాలా చక్కగా మనస్సాక్షి లేకుండానట్టుగా, మనుషులమే మేము కాదు అన్నట్టుగా, ఏమాత్రము కూడా పొరుగు వాని మీద ప్రేమ లేకుండానట్లుగా, ఆ గుడ్డివాని మీద జాలి చూపకుండానట్టుగా, ఆ గుడ్డివాని యొక్క మనస్తత్వం ఎరగకుండానట్టుగా, వాని ప్రార్థన దేవుడు వింటాడని ఇంగిత జ్ఞానము కూడా లేకుండానట్టుగా, విశ్వాసులు అవిశ్వాసులు తెలియకుండానట్లుగా వీరి ప్రవర్తన కొనసాగుతూ ఉన్నది. వారు ఏం చేస్తున్నారు తెలుసా ప్రియమిత్రులరా, కూడిన ప్రియ సహోదరి సహోదరులరా, మనకు కూడా అంధులు కనిపిస్తుంటారు, మనకు కూడా అంగవైకల్యం కలిగిన వారు కనిపిస్తుంటారు, మనకు కూడా మరి అక్కడక్కడ మరి కుంటివారు గుడ్డివారు అగుపిస్తూ ఉంటారు. అలాంటి వారిని చూసి మనం జాలి చూపించాలి, కనికరం చూపించాలి, మనస్సాక్షిని మనం తప్పనిసరిగా పెంపొందింపజేసుకుంటూ క్రీస్తుకు సాక్షులము కావలసిన వారం అంటున్నాం. కానీ వీరు క్రీస్తుతో కూడా వెళ్తూ ఉన్నారు, కానీ వీరికి మనస్సాక్షి లేదు. వీరు క్రీస్తుని వెంబడిస్తున్నారు, అయినా వీరికి మనస్సాక్షి లేదు. వీరు క్రీస్తు చేసే కార్యాలు చూస్తున్నారు, అయినా వీరికి మనస్సాక్షి లేదు. వీరు క్రీస్తును వెంబడిస్తూ క్రీస్తు మనస్సాక్షి మరి క్రీస్తుని గురించి వింటూ ఉన్నారు, అయినా వీరికి మనస్సాక్షి లేదు. ఏంటి తెలుసా?
ఆ గుడ్డివాడు గుడ్డివాడని తెలిసినప్పటికీ కూడా వారిని వారు గద్దిస్తూ ఉన్నారంట. కూడిన నా ప్రియ సహోదరి సహోదరులారా, గుడ్డివాడు గుడ్డివాడైనప్పటికీ కూడా, గుడ్డివాడని తెలిసినప్పటికీ కూడా, గుడ్డివాడు కేకలు పెడుతూ ఉంటే వాడికి సపోర్ట్ చేయవలసిన వారు, వాడిని గొప్పగా వాడికి అవకాశం ఇవ్వాల్సిన వారు, వాడిని ముందుకు తీసుకుని వెళ్ళవలసిన వారు, వాడిని క్రీస్తు దగ్గరకు తీసుకుని వెళ్ళాలని యోచన చేయవలసిన వారు, కానీ వాడిని గద్దిస్తూ వాడిని నిలపమంటున్నారు, వాడిని కేకలు ఆపమంటున్నారు, వాడిని అరుపులను వేయొద్దు అంటున్నారు. కూడింటున్న దేవుని బిడ్డలారా, వాక్య రూపంలో దాన్ని చదువుకుందాం. పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి లూకా రాసిన శుభవార్త 18వ అధ్యాయం 38 నుండి 40 వచనం వరకు. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా నన్ను కనికరించుమని కేకలు వేయగా ఊరుకొండుమని ముందర నడుచుచుండిన వారు వారిని గద్దించరి. గాని వాడు మరీ ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కనికరించుమని కేకలు వేసెను. అంతటా యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మని చెప్పెను. దేవునికి మహిమ కలుగుగాక. వచ్చుచూ ఉన్నవారు, వెనక వచ్చుచూ ఉండినవారు, యేసుక్రీస్తు వెంబడి నడుచుచూ ఉన్నవారు వారి గుడ్డివాని కేకలు విని విసిగిపోయి మనస్సాక్షి లేకుండా వాడిని గద్దిస్తూ ఉన్నారంట. అంగవైకల్యము కలిగిన వ్యక్తి పైన మనస్సాక్షి చూపించాలి, ప్రేమ చూపించాలి, జాలి చూపించాలి, కనికరం చూపించాలి. కానీ వీరు గద్దింపులు చూపిస్తున్నారు, అసహనాన్ని గురి చేస్తున్నారు, అసూయ కలిగించుకుంటున్నారు. వాని మీద ఏమాత్రము కూడా ప్రేమ చూపించలేక వాడిని గద్దించడం ప్రారంభించారు. కొన్ని దేవుని బిడ్డలారా, మనస్సాక్షి లేని మనుషులు మన కోకొల్లల మంది కనిపిస్తున్నారు. కానీ యేసు ప్రభువుల వారు వాని మీద కనికరపడి వాడిని రమ్మని వాని దగ్గర తీసుకుని వచ్చి వానికి ఏం కావాలో వాని ఇచ్చి వాని చూపును వాని ప్రసాదించి అంగవైకల్యము కలిగిన గుడ్డి వానికి చూపును ప్రసాదించిన దేవుడు ప్రభువైన క్రీస్తు వారు. కొన్ని ప్రియమైన బిడ్డలారా, ఇలాంటి వారు క్రీస్తుతో కూడా నడుచుతూ ఉండిన వారిలో ఉన్నారు. క్రీస్తు యొక్క పరిచర్య చేస్తున్న వారిలో కూడా మనస్సాక్షి లేని వారు కొలల మంది ఉన్నారు. పరిశుద్ధమైన గ్రంథములో ఒకానొక దినమందున ఓ ప్రాంతము గుండా ఒక మనుష్యుడు వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు దొంగలు వచ్చి వాని దగ్గర ఉంటున్న డబ్బును దోచుకుని కొర ప్రాణములతో వాడిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ మార్గము గుండా ఒక యాజకుడు వెళ్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలిగక. యాజకుడు అనగా పరిచర్య చేసేవాడు అని అర్థం. యాజకుడు వెళ్తూ ఉన్నాడు. కొర కొర ప్రాణములతో ఉంటున్న వాడిని చూసి అలాగ దూరముగా వెళ్ళిపోయాట. మనస్సాక్షి లేని మనుషులు, మనస్సాక్షి అన్నది లేదు. వారి తోటి స్నేహితుడు, తోటి మిత్రుడు, తోటి మనుష్యుడు ప్రాణాలు కోల్పోతున్న వ్యక్తి ఏమాత్రము కూడా పట్టించుకునేవారు లేరు. ఇక్కడ వాని ప్రాణములు పోయే పరిస్థితిలో ఉన్నాయి, వీనికి ఏమైనా సహకారం అందిస్తామా, సహకారం చేయగలమా, సహాయం ఏమైనా అందించగలమా అంటూ ఆలోచన లేకుండా యాజక ధర్మాన్ని పాటిస్తున్న ఒక యాజకుడు ప్రక్కకు త్రప్పుకొని వెళ్ళిపోయాడంట. ప్రియదేవుని బిడ్డలారా, బైబిల్ చాలా చక్కగా చెప్తుంది. ఇంకొక వ్యక్తి వచ్చాడు. ఆ తర్వాత ఇతడు లేవీయుడు.
ఈ లేవీ గోత్రికులు కూడా పరిచర్య చేసే మనుషులు, దేవునికి మహిమకరముగా ఉండవలసిన వ్యక్తులు, దేవునికి సాక్షికరముగా ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్న మనుషులు. కానీ వీరికి మనస్సాక్షి లేదు. మరి వింటున్న స్వరగర్జన కార్యక్రమం చూస్తున్నా నా ప్రియ సహోదరి సహోదరులరా, నీ ఇరు ప్రక్కల కానీ, లేదా నీ ఇంటిలో కానీ, లేదా నీ మనసులో కానీ మనస్సాక్షి ఎప్పుడైనా ఎక్కడైనా ఏ విధంగా అయినా కనిపిస్తుందా అంటే, వాస్తవానికి మనస్సాక్షి ఉన్న వ్యక్తి మేలు చేయాలని ఆశిస్తాడు. మనస్సాక్షి ఎప్పుడు కూడా మేలు చేయమని చెప్తూ ఉంటుంది. కానీ యాజకుడు మనస్సాక్షి లేని వాడై మనిషిని వదిలిపెట్టి కొర కొర ప్రాణములతో ఉంటున్న వాడిని దూరం చేసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత లేవీయుడు ఒకడు వచ్చాడు, వాడు కూడా అంతే. చూస్తున్న మనిషిని ప్రాణములు పోతూ ఉంటే ప్రాణములు దక్కించాలని ఆశ ఏమాత్రము లేకున్నట్టుగా, వాడిని సహాయం చేయాలని ఆలోచన కూడా రాకుండానట్లుగా గుడ్డివాడిని ఏ రీతిలో ఆ మనుషులు గద్దించరో అదే విధముగా వీడు చూసి చూడకుండానట్టుగా అలాగ దూరముగా తిప్పుకొని వెళ్ళిపోయాడంట. చూడండి నా ప్రియ సహోదర సహోదరులరా, మనస్సాక్షి లేని మనుష్యులు. అలాగని సమరయుడు ఒక వ్యక్తి వచ్చాడు. వాడు చూశాడు, చక్కగా ఆ కొర కొర ప్రాణములతో ఉంటున్న వాడిని ప్రేమించాడు. వాడిని తీసుకుని చక్కగా ఒక వైద్యశాలకు తీసుకుని వాడిని సేవ్ చేయగలిగాడు, సంరక్షించాడు అన్న విషయాన్ని మనం గుర్తించాలి. ఇది మనస్సాక్షి ఉన్న వ్యక్తి లక్షణం. కూడి నా ప్రియ సహోదరి సహోదరులరా, ఎందుకు ఈ విషయం చెప్తానంటే మనిషికి మనస్సాక్షి అనేది ఉండాలి. అది తప్పనిసరిగా ప్రేమిస్తుంది, అది క్రీస్తుకు అనుకూలంగా ఉంటుంది, క్రీస్తు యొక్క మాటలను వింటుంది, క్రీస్తు అడుగు జాడలను నడుస్తుంది, క్రీస్తుకు మహిమ తేవాలని యోచిస్తుంది. కానీ నేను చెప్పిన యొక్క మనుషులు మనస్సాక్షి లేని మనుషులు, గుడ్డివాడిని గద్దించిన వారు మనస్సాక్షి లేని వారు. కొర కొర ప్రాణములతో కొట్టిమిట్టాడుచూ ఉంటున్న ఒక మనిషిని ప్రాణాలను సంరక్షించాలని యోచన లేని వారు మనస్సాక్షులు. వారిని బైబిల్ నుంచి మనం చూద్దాం. లూకా రాసిన శుభవార్త 10వ అధ్యాయం 31, 32 వచనాలు మనం చదువుదాం. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెలుట తటస్థించెను. అతడు అతనిని చూసి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూసి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటు వచ్చి అతన్ని చూసి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి. కూడి నా ప్రతి బిడ్డలారా, ముగ్గురు మనుషులు ఇక్కడ మనకు కనిపిస్తున్నారు. యేసు ప్రభువుల వారితో వెళ్తున్న వారు చాలా మంది. వారిలో కొందరు గుడ్డివాడిని గద్దించారు, మనస్సాక్షి లేని వారు. కానీ ఇక్కడ కొరకొర ప్రాణములతో పడి ఉంటున్న ఒక వ్యక్తిని చూసి యాజకుడు ప్రక్కగా వెళ్ళిపోయాడు, లేవీయుడు ప్రక్కగా వెళ్ళిపోయాడు. మనస్సాక్షి లేని వారు, జాలి, ప్రేమ, కరుణ ఏమాత్రము కూడా లేని వ్యక్తిత్వము కలిగిన వ్యక్తులు. కూడిన నా ప్రియ దేవుని బిడ్డలారా, మనకు అలాంటి మనసేనా అన్నది ఒకసారి ప్రశ్నించుకోవాలి. కానీ సమరయుడు చూశాడు, చక్కగా వాని పైన జాలి చూపించాడు, వారిని తీసుకెళ్లి ఒక వైద్యశాలలో చేర్పించాడు, వానికి కావలసిన ఖర్చులను భరించాడు, వారిని బావుగా సంరక్షించాడు. దేవునికి మహిమ కలుగక. మనస్సాక్షి ఉన్నవాడు, ప్రేమ ఉన్నవాడు, జాలి ఉన్నవాడు. యేసుక్రీస్తు గుడ్డివాడిని చూసి రమ్మని పిలిచి కన్నులు ఏ రీతిలో ఇచ్చినో, కొర కొర ప్రాణములతో ఉంటున్న యొక్క వ్యక్తిని చూసి సమరయుడు ప్రత్యేకముగా ప్రభువైన క్రీస్తు వారికి మాదిరికరముగా దేవుని బిడ్డ యొక్క లక్షణము కలిగిన వ్యక్తిగా ఆ మనిషిని సంరక్షించాడు. కూడింటున్నప్పుడు ఏం బిడ్డ, మనస్సాక్షి లేని మనుషులు ఈ లోకంలో చాలా మంది మనకు కనిపిస్తారు. అలాంటి మనస్సాక్షి లేని మనుషులను మరొకరిని మీకు గుర్తు చేస్తుంటున్నాను. బైబిల్ గ్రంథంలో అహబు అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతనింటి ముందర ఒక ప్రత్యేకమైన తోట ఒకటి ఉంటుంది. ఇది నాబోతుకు సంబంధించిన పొలము, మంచి పొలము, బాగుగా నూరంతలు పండే పొలము. దేవుని యందు భయభక్తులు కలిగిన నాబోతుకు దేవుడు నూరంతలుగా ఫలితాన్ని ఇస్తూ ఉంటే అహబు దాన్ని చూసి ఆ పొలమును ఆశించాడు. ఆశించడము తప్పు కాదు, దురాశ పడటమే తప్పు. అహబు ఆశించాడు, నేరుగా నాబోతు గారి దగ్గరికి వెళ్ళాడు. నాబోతును ఆ పొలమును తనకు అమ్మమని అడిగాడు. కానీ నాబోతు ఆ పొలము మీద ఆధారపడి ఆ పొలములోనే వస్తున్న పంట ద్వారా పోషింపబడుచు తాను తన కుటుంబం వారు జీవించవలసిన అవస్థ ఉన్న వ్యక్తి, యథార్థవంతుడు, భయభక్తులు కలిగిన వ్యక్తి, క్రీస్తుకు సాక్షిగా నిలవడానికి ఇష్టపడిన వ్యక్తి. అలాంటి నాబోతు ఆ పొలము నేను అమ్మను అని చెప్పాడు. దుఃఖాక్రాంతుడై పొరుగు వాని యొక్క సొత్తును ఆశించి వాడు అమ్మను అంటే బాధతో కుమిలిపోతూ ఉన్నాడు. తనకు సంబంధించిన ఆ బాధను ఎవరితో పంచుకోలేక తెలియక అహబు భోజనము చేయకున్నట్టుగా, ఆహారమును పుచ్చుకున్నట్టుగా నిలిపేశాడు. తన భార్య యెజెబెలు దురాత్మ కంటే ఎక్కువైన స్త్రీ, మనస్సాక్షి లేని, మానవత్వము లేని మనిషి ఈ స్త్రీ. దేవునికి మహిమ కలుగాక. అహబు ఒక మనస్సాక్షి లేని వాడైతే ఆ యొక్క యెజెబెలు కూడా ఒక మనస్సాక్షి లేని స్త్రీ. నాబోతు యొక్క స్థలము కావాలని, నాబోతు యొక్క ఆ పొలము కావాలని, నాబోతు యొక్క ఆ పంట కావాలని, నాబోతును ఏమి చేసినా పర్వాలేదు, ఆ స్థలాన్ని ఆ పొలాన్ని దక్కించుకోవాలని యోచన చేశారు దంపతులిద్దరు. కూడింటున్న దేవుని బిడ్డలారా, ఆఖరిగా మనస్సాక్షి లేని పనికి మాలిన మనుషులను కొందరు ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతంలో ఒక సహజమైన కూటికను ఒకటి ఏర్పాటు చేశారు. అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్న సందర్భము దేవుని దూషించాడని చెప్పమని పనికి మాలిన వ్యక్తులను కొందరు సిద్ధం చేసింది యెజెబెలు. దేవునికి మహిమ కలుగాక. పొలము కొరకు ప్రాణాలు తీసే లక్షణాలు కలిగిన మనస్సాక్షి లేని మనుషులు ఈ దినమందు ఉన్నారు. స్థలము కొరకు వారి యొక్క ప్రత్యేకమైన మనస్సాక్షిని చంపుకోవడానికి ఇష్టపడిన మనుషులు కొందరు ఉన్నారు. ఆ పొలము కొరకు పనికిమాలిన వారిని కొందరిని ఏర్పాటు చేసిన యెజెబెలు నిజముగా మనస్సాక్షి లేని స్త్రీ. దానికి ఏకీభించిన భర్త అహాబు మనస్సాక్షి లేని మనుష్యుడు. ఆ దంపతులు ఇద్దరు చేస్తున్న తప్పిదములను, మరి ఆ తప్పిదములను ఖండించక ఆ తప్పిదముల కొరకు ప్రత్యేకముగా ప్రణాళికలు సిద్ధం చేసిన పనికి మాలిన మనుషులు కొందరు ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తున్నారు. కూడిన ప్రియ సహోదరి సహోదరులారా, నాబోతు భక్తిపరుడు గనుక, దేవునితో కూడా ఉన్నవాడు గనుక ఆ పనికి మాలిన వారు కొందరు నాబోతు చుట్టూ కూర్చొని ఇతడు దేవుని దూషించినని వారు అబద్ధములు ఆడిరి. వెంటనే అక్కడున్న మనుషులు దేవుని దూషిస్తూ రాళ్ళు తీసుకుని కొట్టవలసిన అవసరత ఉన్నది ధర్మశాస్త్ర ప్రకారం. వెంటనే అతని రాళ్ళు తీసుకుని కొట్టి చంపారంట. దేవునికి మహిమ కలుగాక. కూడిన ప్రియ సహోదరి సహోదరులారా, నాబోతు పొలము కొరకు పనికి మాలిన మనుషులు మనస్సాక్షి లేని వారు. నాబోతు పొలము కొరకు అహబు మనస్సాక్షి లేనివాడు. భర్త యొక్క ఆశను తీర్చడానికి భార్య చేసిన ప్రణాళిక మనస్సాక్షి లేనిది. యెజెబెలు స్త్రీ. దేవునికి మహిమ కలుగాక. కూడిన ప్రియ సహోదరి సహోదరులారా, వీరి ప్రత్యేకముగా మనస్సాక్షి లేకుండా ఒక కుటుంబాన్ని పాడు చేశారు, ఒక మనిషిని జీవితాన్ని పాడు చేశారు, రాళ్ళు తీసుకుని కొట్టి చంపేటట్టుగా తయారు చేశారు. బైబిల్లో ఆ మాటలు ఉంటున్నాయి, చదువుదాం. ప్రసిద్ధమైన గ్రంథముల నుంచి మొదటి రాజుల గ్రంథములు 21వ అధ్యాయములో 1 నుంచి 16 వచనాల వరకు ఈ మాటలు చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంటాయి. దేవుడు అన్యాయస్తుడు కాదు ప్రియమిత్రమా, దేవుడు న్యాయవంతుడు. ఈ ముగ్గురు జీవితాలను ఒకసారి మనం పరిశీలన చేసి చూస్తే చాలా చక్కగా ఆయన తీర్పు స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఎందుకు అంటే ఈ మూడు విషయాలను మరొకసారి మీ దగ్గరకు తీసుకుని వస్తున్నాను. ఎప్పుడైతే గుడ్డి వారిని ఆ మనస్సాక్షి లేని వారు గద్దించారో, యేసు ప్రభులు వారు ఆ గద్దించిన వారిని పిలిచి ఆ గుడ్డి వారిని పిలుచుకురమ్మని, తీసుకురమ్మని వారిని ప్రత్యేకముగా ఆజ్ఞ చేస్తాడు. దేవునికి మహిమ కలుగక. గుడ్డి వారిని తీసుకురమ్మని గద్దించిన వారే యేసుక్రీస్తు వారి యొక్క మాట విని గుడ్డి వారిని తీసుకుని వచ్చి ప్రభు అయిన క్రీస్తు వారి దగ్గర వదిలిపెట్టారు. జాలి కలిగిన, ప్రేమ కలిగిన, దయ కలిగిన ప్రేమమయుడైన యేసుక్రీస్తు వారు ఆ గుడ్డి వానికి చూపునిచ్చారు. గద్దించిన వారిని యేసు ప్రభువుల వారు గద్దించిరి. దేవునికి మహిమ కలుగుగాక. కూడిన ప్రియ సహోదరి సహోదరులారా, గద్దించిన వారు సిగ్గుపడే విధముగా దేవుడు కార్యములు చేస్తును. మనస్సాక్షి లేని వారికి, మానవత్వము లేని మనుషులకు తలదించుకునే విధముగా దేవుడు అద్భుతమైన కార్యములు జరిగించెను. గుడ్డివానికి చూపు వచ్చినది గద్దించిన వారు, మనస్సాక్షి లేని వారు, మనస్సును పోగొట్టుకున్న వారు తలదించుకునేటట్టుగా దేవుడు కార్యములు జరిగించెను. దేవుని మహిమ కలుగును గాక. రెండో విషయాన్ని మనం చూసినట్టయితే లేవీయుడు వెళ్ళిపోయాడు, సమరయుడు మంచివాడు, మరి యాజకుడు వెళ్ళిపోయాడు. సమరయుడు చేసిన పనికి యేసు ప్రభులు వారు చాలా చక్కగా వారిని మంచివాడిగా గుర్తించారంట. ఎందుకంటే వాడు పొరుగువారిని ప్రేమించేవాడు. పొరుగువాడు ఎవడు అంటే ఇలాంటి వాడే అని యేసు ప్రభులు వారు సమరయుడికి మంచి ఘనత కలిగే విధముగా ప్రజలకు ఉపమానము చెప్పినట్టుగా లేఖనములు ఉంటున్నాయి. అంటే మంచి పని చేసేవారిని దేవుడు మెచ్చుకుంటాడు, చెడ్డ పని చేసేవారిని దేవుడు శిక్షిస్తాడు. మంచి పని చేసేవారిని దేవుడు ఎప్పుడు కూడా హెచ్చిస్తాడు, చెడ్డ పని చేసేవారిని ఎప్పుడు కూడా దేవుడు త్రుంచివేస్తాడు. గర్విస్తున్న దేవుడు నాశనము చేస్తాడు, మనసాక్షి కలిగిన వారిని దేవుడు మెచ్చుకుంటాడు. ఆ గుడ్డివాడిని దేవుడు మెచ్చుకున్నాడు, వానికి కళ్ళు ఇచ్చాడు, మనస్సాక్షి లేని మనుషులు గద్దించాడు. సమరయుణ్ణి దేవుడు హెచ్చించాడు, లేవీయుణ్ణి మరి ఆఖరి యాజకుణ్ణి కూడా దేవునికి దూషణ తెచ్చేవారుగా ఆయన గుర్తించాడు. ఇక్కడ నాబోతును చంపి నాబోతు పొలాన్ని లాక్కున్న అహబు భార్యను యేసు ప్రభువులు వారు చూశారు. ఏలియా అనే ఒక దైవజనుని వారి ఇంటికి పంపించి అహబుకు శిక్ష విధించాడు. కొడిన ప్రతి బిడ్డలారా, నాబోతు రక్తం ఏ రీతిలో త్రాగను అలాగనే నీ పిల్లలు నీ భార్య రక్తము కూడా కుక్కలు నాకును అని చెప్పి దేవుడు ఒక శిక్షను విధించి అహాబు కుటుంబాన్ని నాశనము చేశాడు. ప్రియమిత్రమా, కూడి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనస్సాక్షి లేని మనుషులము మనమైతే యేసు ప్రభుల వారు మనల్ని సంరక్షించాడు. మనస్సాక్షి కలిగిన వ్యక్తులు మనమైతే యేసు ప్రభుల వారు ఎప్పుడు కూడా మన పక్షమున యుద్ధము చేయవాడుగా ఉన్నాడు. మనస్సాక్షి లేని వ్యక్తిని మరొక వ్యక్తిని మీకు నేను గుర్తు చేయడానికి ఇష్టపడుతున్నాను. పరిశుద్ధమైన గ్రంథములో మొదటి వారు ఆదామవ్వలు, వారికి సంతానము కయీను, హేబెలు. దేవునికి మహిమ కలుగును గాక. వీరిరువురు కూడా దేవునికి నామానికి ఘనతకరముగా అర్పణలు తీసుకుని దేవుని దగ్గరికి వెళ్ళారు. కయీను అర్పణను దేవుడు స్వీకరించలేదు, హేబెలు అర్పణను దేవుడు స్వీకరించాడు. కయీను మనస్సాక్షి లేని వాడు కనుక దేవుడు తన యొక్క కానుకను స్వీకరించలేదు. హేబెలు మనస్సాక్షి కలిగిన వాడు కనుక దేవుడు తన కానుకను స్వీకరించాడు. కయీను హేబెలు మీద పగ పెంచుకున్నాడు అంటే దేవునికి మహిమ కలుగాక. ఏంటి పగ తెలుసా? కొనిడిన ప్రియ సహోదరి సహోదరులరా, ఈ దిన ముందు ఏ రకంగా మనుషుడు మనస్సాక్షి లేకుండా పోతున్నాడు తెలుసా? దేవుడు హేబెలుని మెచ్చుకున్నాడని, హేబెలు అర్పణ స్వీకరించాడని, హేబెలు యొక్క మరి మెప్పు గొప్పగా తయారు దేవుని యొక్క దృష్టిలో కలిగిందని యోచన చేసిన మనస్సాక్షి లేని కయీను తన తమ్ముణ్ణి బండ తీసుకొని తల మీద బాది చంపేశాడు. ఎంత మనస్సాక్షి లేని మనుషులు ఈ లోకంలో ఉన్నారు తెలుసా ప్రియమిత్రమా? ఆది కాలం అందే కాదన ప్రియ సహోదరి సహోదరులరా, ప్రస్తుత కాలమందు కూడా అన్న పైన తమ్ముడి ద్వేషం, తమ్ముడి పైన అన్న పగ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. పొరుగువారి మీద పొరుగువారి యొక్క ద్వేషం, మరి ఇరుగువారి మీద ఇరుగువారి యొక్క పగ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. పక్కవాని స్థలం మీద పక్కవాని యొక్క మనస్సు, పక్కవాని ఇంటి మీద పక్కవాని యొక్క మనస్సు చాలా స్పష్టంగా అగుపిస్తున్నాయి. ఏంటి అంటే మనస్సాక్షి లేని జీవితం, మనస్సాక్షి లేని జీవితం, మనస్సాక్షి గద్దింపుకు లోబడి జీవితం, దేవుని యొక్క ఆజ్ఞను లోబడలేని జీవితాలు వీరివి. దేవునికి మహిమ కలుగక వెంటనే కయీను హేబెలును చంపేశాడంట. దేవుడు వచ్చి చక్కగా అడుగుతూ ఉన్నాడు, కయీను మీ తమ్ముడైన హేబెలు ఎక్కడా అంటే మనస్సాక్షి లేకుండా దేవునికి సమానం చెప్తున్నాడు. నేనేమైనా వానికి కాపలాదారునా? నేనేమైనా అతనికి కాపరినా? నేనేమైనా అతనికి కాపలా ఉంటున్నానా అంటూ దేవునికి మహిమ కలుగాక. వెంటనే దేవుని యొక్క శిక్ష, దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క కోపం అతని మీద రగులు కొనగా కయీను దేశ దిమ్మరైపోయాడట. కూడినప్పుడే దేవుని బిడ్డలారా, లేఖనాలు మీకు గుర్తు చేస్తుంటున్నాను. ఆది కాండము 4వ అధ్యాయము 9వ వచనం నుంచి, యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడని కయీనును అడుగుగా అతడు నేను ఎరుగను, నా తమ్ముడికి నేను కావలివాడనా అనెను. అప్పుడు ఆయన నువ్వు చేసిన పనేమిటి? నీ తమ్ముడు రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచు ఉన్నది. కావున నీ తమ్ముని యొక్క రక్తము నుండి చేతుల నుండి పుచ్చుకున్నట్టుకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నిన్ను శపింపబడి ఉన్నావు. దేవునికి మహిమ కలుగక. కయీను శపింపబడిన వ్యక్తిగా తయారు చేయబడ్డాడు. మనస్సాక్షి లేని మనుషులకు శాపం విడుదలవుతుంది. మనస్సాక్షి లేని మనుషులు తలదించుకోవాల్సిన అవసరం వస్తుంది. మనస్సాక్షి లేని మనుషులు దేవుని యొక్క శాపానికి, ఉగ్రతకు గురి కావాల్సి ఉంటుంది. మనస్సాక్షి లేని వ్యక్తులు దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క రాజ్యాన్ని అందుకునేదానికి అవకాశం లేదు. 4 సందర్భాలను మనం గుర్తు చేస్తాం. మనస్సాక్షి నీకుందా? మొదటిది అంగ వైకల్యము కలిగిన కుంటివారు, గుడ్డివారు, మూగవారు, చెవిటి వారి మీద నీకు మనస్సాక్షి ఉండాలి. జాలి, ప్రేమ వారి మీద చూపించవలసిన వ్యక్తివి కావాలి. రెండవదిగా, ఎవడైనను ప్రాణము పోతూ ఉంటే ఆ ప్రాణాన్ని కాపాడడానికి తోటి ప్రాణం ఉన్నవాడు గనుక, తోటి మనుష్యుడు గనుక అతని మీద నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించుము అన్న ఆజ్ఞను పాటించు ఒక వ్యక్తివి గనుక నీవు అతని మీద జాలి చూపించాలి. వాక్యాన్ని వింటున్నావు, వాక్యం పదే పదే గ్రహిస్తూ ఉన్నావు, కానీ పొరుగు వాని మీద జాలి లేకపోతే నువ్వు వింటున్న వాక్యం వ్యర్థమైపోతుంది నా ప్రియమిత్రమా. కానీ అలాంటి వారిని దేవుడు సురక్షితముగా ఉంచుతాడు. మరి రెండో వ్యక్తిని చూసాం, పొరుగు వాని సొత్తు అర్ధడుగు వచ్చినా, మరి ఆఫించి వచ్చిన ఆ రాయిని ఇలాగ జరిపి, ఈ రాయిని అలాగ జరిపి, ఈ దినమందు మీ ఇంటి ప్రక్కల చురుపక్కల కూడా ఎవరిది ఇంచి వస్తుందా, ఎవరిది అరించి వస్తుందా, ఎవరిది అడుగు వస్తుందా అని చెప్పి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్న మనస్సాక్షి లేని వ్యక్తివేమో. ఎందుకు అంటే నీ పొరుగు వారి సొత్తును నువ్వు ఆశించకూడదని బైబిల్ చెప్తుంది. కానీ నువ్వు అలాగ ఆశించి మనస్సాక్షి లేని వ్యక్తిగా తయారు చేయబడుతూ దేవుని దృష్టికి నువ్వు దోషిగా మార్చబడుతూ ఉన్నావు. దేవుని యొక్క శాపానికి నువ్వు గురి కావలసిన అవసరం ఏర్పడుతుంది. దేవుని యొక్క ప్రత్యేకమైన కోపాన్ని నువ్వు అనుభవించవలసిన వ్యక్తిగా తయారు చేయబడుతున్నావు. నిత్యరాజ్యానికి వారసత్వం నీకు లేకుండా తయారు చేయబడుతుంది. అందుకనే నా ప్రియమిత్రమా, పొరుగు వాని సొత్తును అహబులాగా ఆశించవద్దు, గుడ్డి వాటి లాంటి వారిని ఆ గద్దించిన వారిలాగా ప్రవర్తించవద్దు అన్నది నా సలహా. మరి మూడవదిగా మనం చూసాం, కొరకొర ప్రాణములతో పోయేవాడిని సహకరించండి, సహాయం చేయండి. మనుషులుగా మనస్సాక్షి కలిగిన వారముగా, దేవుని దగ్గర గొప్పతనాన్ని చాటించుకునే వారముగా, దేవుని యొక్క మేలులు పొందుకునే వారముగా తయారు చేయబడదాం. మరి అన్న లేదు, తమ్ముడు లేదు, అక్క లేదు, చెల్లి లేదు, అమ్మ లేదు, నాన్న లేదు, అందరిపైన ద్వేషం, అందరి మీద పగ, ఎవడు ఎదిగినా వాడిని చూసి సహించలేని మనస్సాక్షి లేని మనుషులు ఈ దినమందు కొలల మంది మనకు కనిపిస్తున్నారు. దేవుడు మెచ్చుకున్నాడని సహించలేకపోయాడు కయీను, దేవుడు తీసుకున్నాడని సహించలేకపోయాడు కయీను. హేబెలు మీద కక్ష కట్టి ప్రాణాలు తీశాడు, శాపగ్రస్తుడిగా మార్చబడ్డాడు, దేశ దిమ్మరిగా తయారు చేయబడ్డాడు. ప్రేమిత్రులారా, మీరెవరు శాపగ్రస్తులు కాకూడదు. మనస్సాక్షి కలిగిన వారై దేవుని చేత దీవింపబడాలని నేను ఆశిస్తున్నాను. మనస్సాక్షి లేని మనుషులను నలగరం చూస్తాం. ఈ కోవలో నీవు ఉన్నావా? మనస్సాక్షి లేకుండా జీవిస్తున్నావా? మనస్సాక్షి లేని జీవితం నీదా? అయితే ఈ దినము నుంచి మనస్సాక్షి కలిగిన వాడుగా నువ్వు తయారు చేయబడాలి. గుడ్డి వారిని గుని వారిని చూసి జాలి చూపించు, నీ పొరుగు వారిని చూసి ప్రేమించు, పొరుగు వారిని సొత్తును ఏమాత్రం కూడా ఆశించవద్దు. నీ తోటి సహోదరిని, నీ తోటి సహోదరిని ప్రేమించడము, వారిని హెచ్చించడము, దేవుడు ప్రేమించిన గనుక మనము కూడా ప్రేమిద్దాం, దేవుడు హెచ్చించిన గనుక మనము కూడా హెచ్చిద్దాం, వారిలాగా మనము కూడా తయారు చేయబడదాం అన్న ఒక మనస్సు నీకు రావాలని నేను కోరుకుంటున్నాను. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఈ దినము నుంచి నువ్వు మనస్సాక్షి కలిగిన వ్యక్తి కావాలి. ఎప్పటి వరకు నీకు మనస్సాక్షి ఉంటే దేవుడు దాన్ని హెచ్చించాలి. మనస్సాక్షి లేని వ్యక్తి అయితే దేవుడు ఆ శాపముల నుంచి నిన్ను విడిపించి నిన్ను మనిషిగా, మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా దేవుడు తయారు చేయాలని ఆశిస్తున్నాను. ఈ స్వరగర్జన కార్యక్రమం ద్వారా దేవుడు నిన్ను ఆ రీతిలో చేస్తున్నందుకు దేవుడు నేను స్తుతిస్తున్నాను.
ప్రార్థన. జీవాధిపతి నీకు వందనాలు. జీవము కలిగిన తండ్రి, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మనస్సాక్షి లేని మనుషులను మేము ఈ దినమందు చూసాం. కానీ మాకు మనస్సాక్షి ఉందా లేదా అని పరిశీలన చేసుకోవడానికి ఈ స్వరగర్జన కార్యక్రమం వింటున్న ప్రతి బిడ్డను మీరు పురుగొల్పినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇంతవరకు మనస్సాక్షి లేని వారు ఆ గుడ్డివాణ్ణి గద్దించిన వారి వలె ఈ స్వరగర్జన కార్యక్రమాన్ని వింటూ ఉంటే దయచేసి వారిని క్షమించండి. పొరుగు వారిని ప్రేమించలేని మనస్సు వీరుకుంటే ఈ దినం నుంచి పొరుగు వారిని ప్రేమించేవారుగా వీరిని తయారు చేయండి. పొరుగు వారిని సొత్తును ఆశించే మనస్సు ఏమైనా వీరికి అపవాది పురుగుల్పాడేమో, దయచేసి వారిని ఆ మార్గం గుండా మీరు తీసుకువెళ్ళక వారిని మనస్సాక్షి కలిగిన వారై మీకు ఆజ్ఞను పాటించే వారుగా సిద్ధం చేయండి. సహోదరులను ప్రేమించలేక ద్వేషిస్తున్న మనుషులు ఈ కార్యక్రమాన్ని వింటూ ఉన్నారేమో, నా ప్రియ సహోదరి సహోదరులను మీరు ప్రేమించి వారు కూడా ఒకరినొకరు ప్రేమించుకునేవారుగా మీరు తయారు చేసి మనస్సాక్షి కలిగిన గుంపులో వీరిని మీరు నిలవబెట్టి మీ రాజ్యానికి వారసత్వాన్ని నీ బిడ్డలకు అందించమని, మేమందరము కూడా మనస్సాక్షి కలిగిన మనుషులమై మీకు సాక్షికరంగా నిలబట్టుకు అవకాశం కలిగించమని కూడింటిన బిడ్డలందరినీ దీవించండి. వీరిలో గుడ్డివారు, గుండివారు, అంగవైకల్యం కలిగిన వారు, బాధపడుచున్న వారు, అనేక మంది దగ్గర నిందలు భరిస్తున్న వారు ఉన్నట్టయితే ప్రియ తండ్రి వారిని మీరు ప్రేమించి గుడ్డివానికి చూపించినట్టుగా నీ బిడ్డలకు అందరికీ కూడా మీరు స్వస్థ కలిగించండి. నా తండ్రి, ఇతరుల దగ్గర మోసపోయి బాధపడుచు కొరకొర ప్రాణములతో కొట్టిపెట్టి వాడుచున్న వారైతే దేవా, మీరు నీ యొక్క ఆశ్రయ దుర్గముగా మీరుండి మీ నామానికి మహిమకరముగా వారికి మీరు ఆశ్రయం కలిగించమని ప్రార్థిస్తున్నాం. నాబోతులాగా నష్టపోయిన వారుంటే తండ్రి వారి కుటుంబాలు మీరు సంరక్షించండి. వారి కుటుంబాలకు మీరు మేలు జరిగించి మీ నామానికే మహిమ తెచ్చుకోనండి. అన్నల దగ్గర, తమ్ముళ్ళ దగ్గర, అక్కల దగ్గర, చెల్లెళ్ళ దగ్గర ద్వేషింపబడుచున్న వారు, వారి ప్రేమను పొందుకోలేకుండా పోతున్న వారు ఉన్నట్టయితే మీరే తండ్రిగా, మీరే అన్నగా, మీరే నా తండ్రి ఆప్తుడుగా వీరిని ఆదరించి మీరు నా తండ్రి వీరిని బలపరిచి వీరి పక్షమున మీరు వేచి మాడి మీ నామానికి మహిమకరమైన మనసాక్షి కలిగిన వారుగా వీరిని అందరినీ తయారు చేయమని అట్టి మహాకృపకు వీరందరినీ మీరు పాత్రలుగా చేస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మమ్మల్ని ప్రేమించిన ఈ స్వరగర్జన కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించిన మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. మీకందరికీ క్రీస్తు పేరిట మరొకసారి వందనాలు. మరి రోజు ఈ స్వరగర్జన కార్యక్రమం రాత్రి 7:30కు వస్తుంది, దయచేసి మిస్ కావద్దు. తిరిగి ఉదయం 10:30కు వస్తుంది, దయచేసి ఏమాత్రం కూడా ఆలస్యం చేయవద్దు. ప్రతిరోజు వాక్యాన్ని విను. మీ కొరకు మేము చాలా ప్రయాసపడి మరి దేవుని యొక్క వాక్యాన్ని మీకు అందించాలని ఆశ మేరకు ప్రతిరోజు మీ దగ్గరకు వాక్యాన్ని తీసుకుని వస్తున్నాం. మీకు ఏమైనా దేవుడు ప్రేరేపిస్తే దయచేసి దీనికి సహకరించాలి, సహాయం చేయాలని ఆలోచన వస్తే దయచేసి మాకు ఫోన్ చేయండి. మీ అవసరతలు, మీ అక్కర్లు ఏమైనా ఉన్నట్టయితే దయచేసి మా ఫోన్ నెంబర్లు మీకు కనబడుతున్నాయి. మాకు ఫోన్ చేస్తే మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మీకు సహాయం చేస్తాడు. అతి ప్రాముఖ్యముగా చర్చికి వెళ్ళడము దయచేసి మర్చిపోవద్దు. చర్చికి వెళ్ళడము మంచిది. మీరు చర్చికి వెళ్ళడం దేవునికి దగ్గర నుంచి ఆశీర్వాదం అందుకున్న వారుగా తయారు చేయబడతారు. మీరు ఎక్కడికి చర్చికి వెళ్ళకపోతే దయచేసి మా అద్భుత నిలయానికి రండి. దేవుడు మీకు మేలులు జరిగిస్తాడు. నిత్యము మనకు దేవుడు తోడై ఉండునుగాక.
ఈ విసిడీలు కావలసిన వారికి మా చిరునామా: Pastor B J Ratnam, Holy Messiah Ministries, అద్భుత నిలయం, Chaitanyapuram, Tiruchanur, Tirupati. Cell number 8686555377. మరొక నంబర్ 8686555388.